Praise the Lord. యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో LIFE VICTORY MINISTRIES Hindupur వారి తరఫున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ క్షేమమే కదా? మరి అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలను అనని ఒక మాట ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఎవడైనా త్రోవ చూపాలి, సత్యము తెలుసుకోవటానికి, మరి సర్వసత్యాన్ని కలుసుకోవటానికి మరి త్రోవ తెలియని అధ్వాన్న స్థితిలో నేటి క్రైస్తవులు ఉన్నారు. మనం ఎలా ఉండాలన్నది ఆయన మనస్సు ఏంటో తెలుసుకోవటానికి ఏ దారి గుండా మనం వెళ్ళాలి? ఒక క్రైస్తవుడుగా, ఒక విశ్వాసిగా, ఒక ఆత్మీయుడుగా, ఒక రక్షించబడిన వ్యక్తిగా దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు? ఈరోజు రాబోతున్న శోధనల నుండి సంఘాన్ని తప్పించడానికి మధ్యాకాశానికి దేవుడు రాబోతున్నాడు. ఏ మార్గం గుండా వెళితే సత్యదేవుణ్ణి కలుసుకోవాలి అనే దారి తెలియక, త్రోవ తెలియని స్థితిలో ప్రజలు ఉంటున్నారు. ఐథియోపియా దేశాన్ని పరిపాలిస్తున్న కందాకే రాణి, కందాకే రాణి కింద పనిచేస్తున్న ఫైనాన్షియల్ మినిస్టరు ఒక నపుంసకుడు. అతను ఐథియోపియా దేశం నుండి యెరూషలేమునకు సత్యదేవుణ్ణి ఆరాధించడానికి వచ్చి సత్యదేవుణ్ణి ఆరాధించి తిరిగి గాజా అరణ్య మార్గం గుండా వెళ్తా ఉన్నాడు. వెళుతూ రథములో మరి యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. అక్కడ ఒక గొర్రె పిల్ల మౌనంగా ఉందంట. మరి ఆ ఆ మౌనంగా ఉన్న వ్యక్తి యెషయానా లేకపోతే ఇంకొక వ్యక్తినా అర్థం అర్థం కాక ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పుని రేపి పంపించాడు. వెళుతున్న ఆ రథంలో వెళ్తున్న ఆ వ్యక్తిని కలుసుకొని, నీవు చదువుతున్నది నీకు అర్థమవుతా ఉందా అని అంటే, ఎవడైనా నాకు తెలపకపోతే నాకు ఏ విధంగా తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. ఈరోజు వాక్యము అర్థం కాక ప్రజలు చాలామంది ఎటు వెళ్ళాలో తెలియని స్థితిలో ఉన్నారు, త్రోవ తెలియని స్థితిలో ఉంటున్నారు.
నేను ఎలా గ్రహిస్తాను అంటున్నాడు. ఎంతోమంది దేవుని దగ్గరికి వచ్చి సత్యాన్ని తెలుసుకొని సర్వసత్యాన్ని కలుసుకోవటానికి ఆశగా ఆతురగా ఎంతో దూరాల నుండి వస్తున్నారు. వాళ్ళకి అర్థం కాని స్థితిలో వాళ్ళు ఉన్నారు. బైబిల్ దొరికిన వారందరికీ వాక్యము దొరకలేదు. వాక్యం దొరికిన వారందరికీ సత్యము అర్థం కాలేదు. సర్వసత్యములోనికి వారు నడిపించబడటం లేదు. ఈరోజు బైబిల్లో ప్రపంచం అంతం వరకు ప్రపంచం అంతము వరకు ఏం కావాలో అదంతా లిఖించబడింది. ఈ వాక్యములో సర్వసత్యం ఉంది. ఈ గ్రంథములో ఉన్న సత్యము నీకు అర్థం అవ్వాలి అంటే ఎవడైనా నీకు బోధించాలి, ఎవరైనా నీకు బోధించాలి. పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు, మీరు సర్వసత్యంలోనికి నడిపించబడతారు అనని వాక్య భాగంలో ఉంది. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్ముడు మీలోకి రావాలి అంటే భూమి మీద ఎవడైనా ఒకడు దారి చూపాలి, దారి చూపాలి. క్రీస్తును కలుసుకోవాలని పరితపిస్తున్న లోకానికి, పాప వ్యసన బంధకాల్లో ఉండి వారు బయటికి రాలేక బయటికి రావాలని ఆశ కలిగిన వారిని విడిపించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువనొద్దకు వారిని నడిపించుటకు భూమి మీద ప్రతి దైవ సేవకుడు, ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, ప్రతి ఆత్మీయుని యొక్క పని అయి ఉంటుంది. ప్రజలకి తెలియదు. వారు సర్వసత్యం తెలుసుకోవటానికి ఆశ కలిగి ఆతురత కలిగి ఉన్నారు. కానీ వారికి బోధించాలి అంటే నీవు నేనే వారికి చెప్పాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అలాంటి ప్రేరణ, ఫిలిప్పుకు కలుగు చేసిన ప్రేరణని మనకి కలుగు చేసి అనేక మందికి త్రోవ చూపే వారంగా మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.